చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గానికి వన్నెకుల క్షత్రియ వారికి కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించడంతో కుప్పంలో వన్నెకుల క్షత్రియ కులస్తులు మరియు వైసిపి నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్పొరేషన్ చైర్మన్ వనితకు సన్మానం చేసిన అనంతరం భారీ ఎత్తున టపాకాయలు కాల్చారు. కుప్పం ఇన్ఛార్జ్ భరత్ ఆధ్వర్యంలో రైల్వే గేటు నుండి ర్యాలీ మొదలుపెట్టి వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో 4 మండలాలు వన్నెకుల క్షత్రియ కులస్తులు మరియు వైసిపి నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మీరందరికీ సభాముఖంగా నేను ఒక మాట చెప్తున్నాను, మంచి నాయకుడు మన ముందున్నాడు, మంచి భవిష్యత్తు మనకు వస్తుంది. కుప్పం అభివృద్ధి దృష్ట్యా దయచేసి మరోసారి మనందరూ తోడుగా నిలుస్తాము. తప్పనిసరిగా అన్ని వాడవాడలా మనము జెండా రెపరెపలాడాలని చెప్పి కోరుకుంటూ వైఎస్ఆర్సీపీని మీరందరూ కూడా ఖచ్చితంగా ఆదరాభిమానాలతో మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
బాధ్యత ఇచ్చిన అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత బాధ్యత ఇచ్చిన నేను సక్రమంగా న్యాయం చేశాను. కులాలు మతాలు చూడకుండా ఇక్కడ వన్నికుల క్షత్రియ మాత్రం ఏదో చైర్మన్ ఇచ్చినాడు అనేది ఏమీ లేదు. చంద్రబాబు కాన్స్టిట్యూషన్, చంద్రబాబు కూడా ఒక బుద్ధి చెప్పాలా, మళ్ళీ ఆపోజిట్ లో కూడా మనకు ఒక అవకాశం కల్పిస్తే బాగుంటుందని మళ్ళీ నాకు ఈ వన్నికుల క్షత్రియ చైర్మన్ ఇచ్చినారు. నేను అదేవిధంగా పార్టీకి మళ్ళీ అన్ని కమ్యూనిటీ కూడా, ఏ అన్ని కమ్యూనిటీ ఉండినా కూడా చైర్మన్ ఒకటే వస్తుంది మన నియోజకవర్గానికి. అది నాకు వచ్చిన అందరినీ ఇక్కడ కలుపుకొని పోవడానికి నాకు ధైర్యం, మళ్ళీ బాధ్యత అన్ని కూడా నేను కలుసుకొని ముందుకు వెళ్తానని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.